Welcome to R Telugu media. Nalgonda జిల్లా నేరేడుగొమ్ము మండలం మండలం ప్రాథమిక స్థాయి నుండి పాఠశాలలో విద్యార్థులకు కొత్త ఆలోచనను రేకెత్తించడం కోసం ఫోర్ సైట్ ఫౌండేషన్ పనిచేస్తుందని ఫోర్ సైట్ ఫౌండేషన్ నిర్వాహకులు ఎన్ ఉదయ్, ఎం శివకుమార్, కె శివరాజులు అన్నారు. మొట్టమొదటిసారిగా తమ ఫౌండేషన్ ద్వారా నల్గొండ జిల్లా నేరేడుగొమ్ము ప్రాథమిక పాఠశాలను ఎంచుకుని పాఠశాలలో గదులకు పాఠశాల నూతన హంగులను, రంగులను ఏర్పాటు చేసి పాఠశాలలో బెంచీలను, బ్యాగులను, స్పోర్ట్స్ కిట్స్ను అందించారు. ఈ సందర్భంగా పాఠశాల ఆవరణలో ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ తమ సంస్థ కేవలం భౌతికమైనటువంటి అభివృద్ధి కోసం కాదని కొత్త ఆలోచనలు ప్రాథమిక పాఠశాలలో పది సంవత్సరాలలో విద్యార్థులలో రేకెత్తించేటి నూతన ఆలోచనలకు పదును పెట్టడం కోసం పనిచేస్తుందని తెలిపారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో నిర్వాహకులు ఎన్ ఉదయ్, ఎం శివకుమార్, కె శివరాజులను అభినందిస్తూ శాలువాలతో పాఠశాల ఉపాధ్యాయులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నేరేడుగొమ్ము ఎంఈఓ రఘు, మండల తహసీల్దార్ Srinivas, M P D O Praveen Sridhar, S I Satish, Kondamallepally M E O Nageswararao, Chandampet M E O Chander Naik, ఉపాధ్యాయుడు Vijay, Polepally complex H M Samya Naik, Neredugommu complex H M Srinivas. ఈ కార్యక్రమంలో పాఠశాల హెచ్ఎం ఐజాక్, ఉపాధ్యాయులు జగత్, నజీరుద్దీన్, దర్శనం సైదులు, అమ్మ ఆదర్శ పాఠశాలల చైర్మన్ పరేగన్, మాజీ సర్పంచ్ రమేష్, సిఆర్పీలు, గ్రామ పెద్దలు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఇటువంటి ప్రోగ్రామ్ అనేది చాలా హ్యాపీగా అనిపించేస్తుంది. మళ్ళీ సార్ యొక్క స్టూడెంట్స్గా ఉండి మరి ఒక మంచి ఇనిషియేటివ్గా ఇటువంటి ఆ, మారుమూల గ్రామంలో అంటే జనరల్గా ఎవరు పట్టించుకోరు, మనకెందుకులే ఎక్కడ రోడ్ మీద ఉండి ఎక్కడ దూరంగా మెయిన్ టౌన్లో ఏరియాలో ఇచ్చేసి మనం ఒక గొప్పగా చెప్పుకునేటట్లు ఎక్కువ మంది యూజ్ చేసుకుంటారు. కాబట్టి ఇటువంటి మారుమూల ట్రైబల్ ఉండే జనాల దగ్గర ఇట్లా చేయడం అనేది పిల్లల లోపల కూడా ఒక రకమైన అక్షరాస్యతను పెంపొందించుకోవడంలో భాగంగా కానీ గవర్నమెంట్ ఎట్లా మనకి కొత్త కొత్త ప్రోగ్రామ్స్ పెడుతుంది కాబట్టి దాంతోపాటు ఇటువంటి మనం సామాజికంగా ఒక రకంగా ముందడుగు వేసినట్లు అవుతుంది. కాబట్టి ఇటువంటి ప్రోగ్రామ్స్ మనం కంపల్సరీ గ్రామ ప్రజలుగా మనం అందరూ కంపల్సరీ ఒకసారి చప్పట్లు కొట్టి వాళ్ళకి ఇనిషియేటివ్గా యాక్షన్ చేయాల్సి కంపల్సరీ. ఇటువంటి ఆ, చిన్న వయసులోనే ఇటువంటి మంచి కార్యక్రమాలు పెట్టుకోవడం, దాంట్లో అన్ని దానాల కన్నా విద్యాదానం చాలా గొప్పదని మనకి ఆల్రెడీ ఇంతకుముందు మనం ఈ రోజు నేను ఈ స్థాయిలో ఉన్నంటే కారణం కూడా ఒక విద్య.
ఆల్రెడీ మనం అనుకున్న టైం కంటే చాలా టైం అయ్యింది. ఇంకా సార్ కూడా మాట్లాడేది ఉంది. రెండే విషయాలు మాట్లాడదాం అనుకుంటున్నాను, కొద్దిగా వినండి. దేశ నిర్మాణంలో అంటే ఏ దేశమైనా అంటే కొంతమందిని మనం డెవలప్డ్ కంట్రీస్గా కొన్ని చూస్తూ ఉన్నాం, చైనా, జపాన్ లాంటి కొన్ని కొన్ని దేశాలను చూస్తూ ఉన్నాం. అందులో ఆ దేశం నిర్మాణం డెవలప్డ్ కావడానికి ముఖ్యంగా ఆధారమైంది ఏంటిది ఉంది అంటే అది కేవలం విద్య మాత్రమే. విద్య ద్వారానే సమస్త దేశ నిర్మాణం జరుగుతూ ఉంది. ఆ దేశ నిర్మాణం జరగాలి అంటే విద్య, నాణ్యమైన విద్య అందించబడాల్సిన అవసరత ఉంది. ఆ విద్య ఎక్కడ స్టార్ట్ అవుతా ఉంది అంటే ప్రైమరీ స్కూల్లో స్టార్ట్ అవుతా ఉంది. అంటే క్రమక్రమంగా ఒకప్పుడేమో వ్యవస్థలో విద్య అందించకుండా దూరం చేయబడ్డది. ఇప్పుడేమో అందించబడ్డ తర్వాత కొద్ది కొద్దిగా నాణ్యమైన విద్య ఇంకా దూరం అవుతా ఉంది, నాణ్యత లేకుండా దూరం అవుతా ఉంది. అది మనకు తెలియకుండానే జరుగుతూ ఉంది. అందులో మనం బాధ్యులంగా బాధ్యులం అవుతా ఉన్నాం. తెలియకుండా, మన ప్రమేయం లేకుండా, మన ఇష్టం లేకుండానే ఈ వ్యవస్థలో నాణ్యమైన విద్యను అందించలేని ఒక వ్యవస్థలో మనం తెలియకుండానే అందులో బాధ్యులం అవుతా ఉన్నాం. అటువంటి సమయంలో మేముగా అంటే ఒక గవర్నమెంట్ ఆ పాఠశాలలో చదువుకొని ఈ వ్యవస్థలో అత్యంత ప్రాధాన్యతమైన విద్య అవసరం ఉంది కాబట్టి విద్య దగ్గర మనం కొంత వర్క్ చేద్దాము, విద్యని నాణ్యమైన విద్యను అందించేటట్టుగా వెసులుబాటును తయారు చేద్దాం. ఆ వెసులుబాటులో భాగంగా ఈ చిన్న ఈరోజు పిల్లలుగా ఉన్న వీళ్ళే దేశ నిర్మాణంలో అత్యంత పెద్ద ప్రాధాన్యత వహించాల్సిన అవసరత ఉంది అని మేము మిత్రులంగా, ఫ్రెండ్స్గా మా మధ్యలో డిస్కస్ చేసుకొని ఒక నిర్ణయానికి వచ్చి ఇగో అందులో భాగంగా ఒక రూపకల్పన వచ్చింది ఫోర్ సైట్ ఫౌండేషన్. ఆ ఫోర్ సైట్ ఫౌండేషన్ ద్వారా మాకు గురువుగా ఉన్నటువంటి, మాకు విద్యను నేర్పించినటువంటి సారు మాకు మ్యాథ్స్ అత్యంత అద్భుతంగా, నేను కొంత గొప్ప మ్యాథ్స్ మంచిగా చేస్తానా అట్లా ఉంటుంది. అంటే మ్యాథ్స్ స్టూడెంట్గా నేను ఇష్టం. దానికే మేజర్గా అంటే ముఖ్యంగా ఎవరు కారణం అంటే నాకు టీచ్ చేసినటువంటి రఘు సార్ గారే. నేను అంటే అందులో అంటే ఒక స్టూడెంట్గా గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని బీటెక్ స్థాయి మెకానికల్ ఒక ఇంజనీరింగ్ చదువుకొని తద్వారా మళ్ళీ నేను ఎంఎస్డబ్ల్యూ కూడా చేయడం జరిగింది. అందులో నుండి వచ్చి అంటే వాళ్ళు నేర్పిన విద్యలో నుండి, వాళ్ళు నేర్పిన ఆ గుణగణాలలో నుండి ఈరోజు ఒక రూపం ఫోర్ సైట్ ఫౌండేషన్ రావడం జరిగింది. అందులో భాగంగా అంటే ఒకప్పుడు ఒక ఒక స్లోగన్ వినపడేది మనకు బాగా, సిస్టమ్ ఎట్లా ఉంది అనడానికి ఒక మీకు కొటేషన్ చెప్తా, విద్య లేనివాడు వింత పశువు అని అనే ఒక స్లోగన్ మనకు బాగా వినిపించేది. ఎందుకు? సమస్త ప్రజలకి, విద్యార్థులకి, చిన్న చిన్న పిల్లలకి అందరు మోటివేషన్ అయ్యి మనకు విద్య అత్యంత అవసరము అని చెప్పడానికి కావచ్చు.